వైద్యో నారాయణ హరి అంటే వైద్యులు దేవునితో సమానం అంటారు. నిజంగా ఈ బాలుడి విషయంలో అదే జరిగింది. vijayawada అయ్యప్ప నగర్కు చెందిన ఆరేళ్ల బాలుడు సాయి ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం విద్యుత్ షాక్కి గురయ్యాడు. దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీన్ని గమనించిన తల్లిదండ్రులు వెంటనే పిల్లాడిని భుజంపై ఎత్తుకొని ఆసుపత్రికి పరుగులు తీశారు. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్న doctor ravali వీరిని గమనించి వెంటనే విషయం తెలుసుకొని నడు రోడ్డుపై బాలుడిని పడుకోబెట్టి పరీక్షించింది. అనంతరం అక్కడే బాలుడికి సీపీఆర్ చేసింది. పక్కనే ఉన్న మరో వ్యక్తిని నోటితో గాలి ఊదమని సూచించింది. ఇలా ఏడు నిమిషాలు చేయగా బాలుడిలో కదలిక వచ్చింది. దీంతో హుటాహుటిన బాలుడిని ఆసుపత్రికి తరలించారు. సకాలంలో సీపీఆర్ చేయడం వల్లే ఆ బాలుడు బతికాడు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది. చూడండి, ఆ బాలుడి కల్మషం లేని నవ్వును ఈరోజు మనం చూస్తున్నామంటే దానికి కారణం ఈ డాక్టర్ అమ్మే. నిజంగా మీరు గ్రేట్ మేడం.